మీరు ప్రత్యేకంగా డబ్బులు పెట్టుబడి పెట్టాల్సిన పని లేదు. అదనపు సమయం కష్టపడాల్సిన అవసరమే లేదు. మీ లైఫ్ స్టైల్ ని మార్చుకోకుండానే ఏడాదికి ఏకంగా లక్ష రూపాయల ఆదా చేసుకునే మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి నెలలో చేసిన అన్ని ఖర్చులను రోజువారీగా నోట్స్ లో వివరంగా రాసుకుని మంత్ ఎండ్ లో ఓసారి గమనిస్తే వేస్ట్ గా చేసిన వ్యయాలేంటో ఈజీగా తెలిసిపోతుంది. తద్వారా పది నుంచి ఇరవై శాతం వరకు డబ్బులు మిగులుతాయి. ఓటీటీలు, యాప్లు, బ్రాడ్బ్యాండ్, సెల్ ఫోన్ రీఛార్జ్ల కోసం నెలవారీ ప్లాన్లకు బదులు వార్షిక చందాలు కడితే వేల రూపాయల ఆదా అవుతాయి. వారానికి రెండు నుంచి మూడు వరకు ఫుడ్ అండ్ గ్రాసరీ డెలివరీ ఆర్డర్లను తగ్గించుకుంటే నెలకు రెండున్నర వేల నుంచి నాలుగు వేల దాకా సేవ్ చేయొచ్చు. యూపీఐ లేదా ఫ్యూయల్ రివార్డ్ యాప్లను, ఈ కామర్స్ ఆఫర్లను, పేమెంట్ యాప్లను ఉపయోగిస్తే రివార్డుల రూపంలో క్యాష్ బ్యాక్ వస్తుంది. ఎక్స్ట్రా స్పెండింగ్ చేయకుండానే అవసరాలు తీరుతాయి. ఎక్కువ వడ్డీ రుణాలను రీఫైనాన్సింగ్ చేయడం ద్వారా మరియు అనవసరమైన ఇన్సూరెన్స్ యాడ్ ఆన్లైన్లను తొలగించడం ద్వారా వార్షిక ఖర్చులకు కోత పెట్టొచ్చు.